ఓకే ఓకే.
ఇప్పుడు మ్యాక్సిమము మనకి ఏంటంటే ఎక్కడ ఏ ఆఫీస్కి పోయినా కూడా లంచగొండితనం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ప్రతి మనిషికి వారి హక్కులను వారు తెలుసుకొని, అదేవిధంగా ఏంటంటే ఒకవేళ వారికి ఆ హక్కుల గురించి అడిగే స్తోమత, ఇప్పుడు మండల ఆఫీసర్ ఉన్నారు, ఆయనకు డైరెక్ట్గా వెళ్ళి అడగలేరు. కాబట్టి ఏంటంటే మా నాయకులు ఎవరైతే ఉంటారో Hrps నాయకులు వారికి హెల్ప్ చేసి ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారికి సహాయం చేసేలాగా చూస్తాము. ఒకవేళ అప్పటికి కూడా కానట్టయితే మా లీగల్ అడ్వైజర్స్ యాక్షన్ తీసుకొని కోర్టు ద్వారా మేము వారికి న్యాయం జరిగేలా ఏర్పాటు చేయడానికి ఈ Hrps ఏర్పడింది.
సో ఈ కార్యక్రమంలో భాగంగా జూట్ బ్యాగులు కూడా మీరు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జూట్ బ్యాగులు కూడా ఆవిష్కరణ చేసినారు. దానికి గల
అవును, అది ఏంటంటే ప్లాస్టిక్ వాడడం వల్ల అది చాలా అనారోగ్యంగా అవుతున్నది. ప్రతి మనిషికి ఇది క్యాన్సర్ అవుతుంది, లేకపోతే వాళ్ళ జంతువులు కూడా ఈ క్యాన్సర్ ప్లాస్టిక్ తిని వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి మనం దయచేసి అందరు కూడా మనం ఆ ప్లాస్టిక్ నిషేధించి ఇక్కడ మనం క్యారీ బ్యాగ్, ఇది మన బట్ట బ్యాగులు వాడడం అనేది మనకు కరెక్ట్ అనే ఉద్దేశంతో మేము చేస్తాం.
ఈ యొక్క డైరీ యొక్క ఆవిష్కరణకి ముఖ్య కారణాలు ఏంది? ఈ రోజు చేయడానికి కారణం రామరాజు గారి పెళ్లి రోజు సందర్భంగా
ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా కాదు, డైరీ ఆవిష్కరణ సందర్భంగా పెళ్లి రోజు పెట్టుకున్నాము. ఏంటంటే ఒకటి ఏంటంటే మనకి జనవరి 1 వరకు మన చేతిలో 2025 డైరీ ఉండాలి. జనవరి 25 రోజు మేము ఒకవేళ ఆవిష్కరణ చేస్తే ఎవరు రారు కాబట్టి, ఫస్ట్ రోజు కూడా ఎవరు రారు కాబట్టి ఒక 1 వీక్ ముందే ఓపెన్ చేసి 2025 డైరీ 2025 రోజు చూపెట్టాలనే ఉద్దేశంతో మేము ఒక 1 వీక్ బిఫోర్ మేము ఈ డైరీ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది.
ఈరోజు డిసెంబర్ 21 తారీఖున ముఖ్య అతిథిగా ఎంతమంది పాల్గొన్నారు? ఇప్పుడు వరకు మీరు ఎన్ని డైరీలు ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేశారు?
ఇప్పుడు మేము మ్యాక్సిమం 1000 ఇండియా లెవెల్లో మనము నేషనల్ వైజ్గా ఈ తెలంగాణలో మేము ఆల్రెడీ నాయకులని ఎంపిక చేయడం జరిగింది, వారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ లాంచింగ్ అనేది మన ప్రముఖ కార్పొరేటర్లు, తర్వాత మన వాళ్ళు హైకోర్టు అడ్వకేటు, తర్వాత వీళ్ళు వచ్చేసి ఏంటంటే వీళ్ళు లాంచింగ్, ఈ ప్రాబ్లం ఏంటి, ఈ లంచగొండితనం తగ్గాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఏంటంటే ప్రతి చిన్న పౌరుడు కూడా వెళ్ళి క్వశ్చన్ చేయలేకపోతున్నాడు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి హెల్పింగ్గా మన Hrps ఉంటుంది. ప్రతి నాయకులు వాళ్ళకి హెల్పింగ్, ప్రతి మన Hrps నాయకులు హెల్పింగ్ చేస్తారు. ఇప్పుడు మండల ఆఫీస్ నుంచి కానీ, స్టేట్ వైజ్ నుంచి కానీ, వికారాబాద్ నుంచి ఎన్నో సమస్యలు మేము పరిష్కరించినాం. ఎట్లా అంటే వాళ్ళకు భూ సమస్య ఉండని, ఏ సమస్య ఉండని డైరెక్ట్ ఎస్ఐ గారితో మాట్లాడి, సిఐ గారితో మాట్లాడి హ్యూమన్ రైట్స్ నుంచి మేము కాల్ చేస్తున్నామని చెప్పి మేము ఇట్లా వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు చాలా చాలా thanks, ధన్యవాదాలు కూడా తెలియజేశారు. ఇప్పుడు ఏంటంటే మా ద్వారా మన లీగల్ టీం కూడా ఉంది, లీగల్ అడ్వైజర్స్ కూడా ఉన్నారు. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు వరకు మాకు లీగల్ అడ్వైజర్లు కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇది నేషనల్ మొత్తం ఉంది. ఇంటర్నేషనల్లో మా ఆఫీస్ ఇంటర్నేషనల్లో ఉంది, ఇంటర్నేషనల్ అమెరికాలో ఉంది.
అయితే ఇది నేషనల్ వైజ్గా లాంచ్ చేశాము. నేషనల్ వైజ్గా కూడా ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో లాంచ్ చేయకుండా ఓన్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరకు ఇక్కడ తెలంగాణలో లాంచ్ చేశాము.
సో ఈ యొక్క డైరీ యొక్క అంటే మీరు ఓన్గా ప్రపంచం
Okay ready, okay ready sir, ready. మీకేం అధికారం ఉంది మాట్లాడడానికి అని చెప్పేసి కొన్ని క్వశ్చన్లు వేస్తున్నారు. కాబట్టి ఏంటంటే దీనికి ఒక అధికారపూర్వకంగా మనకు ఒక రిజిస్ట్రేషన్ అనేది ఉంటే మనం అధికారికంగా క్వశ్చన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మేము హ్యూమన్ రైట్స్ మేము స్థాపించాము. అంటే మేము ఇది ఏంటంటే నాన్ పొలిటికల్, నాన్ రిలీజన్, ఏ పొలిటికల్ సమస్య మాకు ఏ పొలిటికల్తో సంబంధం లేదు. మాకు ఓన్లీ మనిషికి కావాల్సింది మానవ హక్కులు. ఈ హక్కులను కాపాడడానికే హ్యూమన్ రైట్స్.
HRPC హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సర్వీసెస్ మరి వ్యవస్థాపక అధ్యక్షులు మా కొంపల్లి సత్యనారాయణ గారు, మరి వారు ఆనాడు తెలంగాణ సోషల్ సర్వీస్, అదేవిధంగా T6 managing director గారు, అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, మరి ఉద్యమకారుడిగా ఎంతో సేవలు అందిస్తూ ఈనాడు వారు HRPC ఏర్పాటు చేయడం, తక్కువ సమయంలో కూడా వివిధ జిల్లాల్లో మరియు రెండు రాష్ట్రాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. మేము ప్రైవేట్ ఉద్యోగ సంఘం పక్షాన వారికి కృతజ్ఞతలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు వారి యొక్క పెళ్లి రోజు ముఖ్యంగా మరి అమ్మ అనురాధ గారు, మరి సత్యనారాయణ గారు మీరు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మరి జదురుగుంట జనం కుటుంబ సభ్యులు అన్న కార్పొరేటర్ చంద్రన్న రావడం కూడా సంతోషం. ఎంతోమందిని అతి కొద్ది సమయంలోనే నిర్వచనం చేసి ముఖ్య ఉద్దేశం మరి ఆయన తీసుకున్న ఏ నిర్ణయమైనా ప్రజా శ్రేయస్సు కోసం ఉంటుంది సత్యన్న. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఏదైతే అవినీతి రహిత అవినీతి భూమిలో మరి ప్రభుత్వ కార్యాలు కావచ్చు, మరి ప్రభుత్వ అధికారులు కావచ్చు, మరి అనేకమైనటువంటి సందర్భాల్లో ప్రశ్నించే గొంతుగా సత్యనారాయణ గారు మరి అవినీతి లేని రాజ్యం కోసం వారి యొక్క తాపత్రయం, అదేవిధంగా ప్లాస్టిక్ నిషేధించడం, ప్లాస్టిక్ను వాడుతున్నటువంటి ఒక ఆలోచన, మరి బాల్య వివాహాలు చేతున్న ఆలోచన, మరి మహిళల మీద అత్యాచారాలు కావచ్చు, మరి చైన్ స్నాచింగ్ కావచ్చు, డ్రగ్స్ వాడుతున్నటువంటి విధానమే కావచ్చు, ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని మరి సత్యనారాయణ బృందం వారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రజా శ్రేయస్సు కోసం వారు ఈ కంకణం కట్టుకున్నారు. రాబోయే రోజుల్లో వారు ఇంటర్నేషనల్ వైడ్ కూడా ఈ యొక్క ఆలోచన తీసుకునే అంశం ఉంది. మేము కూడా ప్రజాస్వామ్యవాదులుగా, ఉద్యమకారులుగా వారికి మేము సపోర్ట్ చేస్తాం. రాజకీయ నాయకులుగా వారు, మరి ప్రజా సంఘాలుగా మేము, ఉద్యమ సంఘాలుగా మేము ఖచ్చితంగా మంచి చేసేటువంటి ప్రతి వ్యక్తికి సపోర్ట్గా ఉంటాం. దానిలో ముఖ్యంగా మరి కొంపల్లి సత్యనారాయణ గారు, మరి వారి వయసు 60 దాటినా ఇప్పటికీ ఆయన 25 లాగా ఉంటాడు.
మరి కాబట్టి వారు చేసే సేవకు నిరంతరం ఈ సమాజం, తెలంగాణ సమాజం అభినందనలు తెలియజేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క అంశం హెచ్ఆర్పిసి అంశం ఈరోజు మొక్కై రేపు చెట్టై వారి ప్రతి ఒక్క ఫలం మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశం మొత్తంలో విస్తరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మంచికంటి వాణిశ్రీ గారు, మంచికంటి విజయశాంతి. చిన్న మీడియా బయట ఉంది స్టేజ్ మీద, దయచేసి సహకరించండి. అందరు కిందకు వచ్చేయండి. ఏమన్నా అనుకోండి, అందరు కిందకు వచ్చేయాలి. ఇక ఎందుకంటే కార్యక్రమాన్ని మీడియా వాళ్ళు వెళ్ళిపోవాలంట. మన
మీదుగా జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం.
మంచికంటి వాణిశ్రీ గారు బృందానికి, అలాగే వాళ్ళు స్టేజ్ ఖాళీ చేయాలి ప్లీజ్.
అరే ఆగనా,
అనే సత్తగా పంపి, ఇంకెంతసేపు?
ఆగనా.
15 నిమిషాలు అయింది.
ఓకే ఓకే అన్నా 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 ఇటు
అన్న సత్తగా పంపించేయాలన్న ప్లీజ్, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఆయన కూడా.
చాలా మంది HRPS వాళ్ళు ఎదురు చూస్తున్నారండి మీలాగే.
ఓకే అన్నా ఇటుడన్నా అర్థం అన్నా ఇక్కడ ఇక్కడ
మల్యాల కిషన్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అన్నా.
దయచేసి స్టేజ్ ఖాళీ చేయాలండి, ఎన్నిసార్లు అడిగినా అర్థం చేసుకో.
ఆవిష్కరణ ఏర్పాటు చేసినటువంటి సత్తన్న గారికి, వారి అదేవిధంగా ఆయన మేనేజర్ వారి కుటుంబానికి కూడా ఇద్దరు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి వారికి, మరి మా చంద్రన్న గారికి, మా రామన్న గారికి, మా మోజీస్ గారికి, మా రామకృష్ణ గారికి, గణేష్ గారికి.
దాచపల్లి గారు
ఓకే అన్నా. అరే మళ్ళీ తెలుసులే ఉంటా.
అన్న స్టేజ్ ఖాళీ
ఓకే చల్ ఎస్
ఫోటోగ్రాఫర్ గారు, నగర సంఘం అధ్యక్షులు HRPS vice president Nagarala Ramakrishna Sagar గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
India, Indonesia, Iraq, Iceland, Iran.
Very good. మీ పేరేంటి?
అన్నా కొంచెం Back.
Dvaita. Dvaita.
Nidvaita కూడా కరెక్ట్ ఆన్సర్. పిల్లలు ఎవరైనా దేశభక్తి గీతం పాడాలనుకుంటున్నారా ఎవరైనా చిన్న పిల్లలు? దేశభక్తి.
స్టేజ్ని అందరు ఖాళీ చేయాలండి. ఇంకా చాలా మంది ఏపీ నుంచి కూడా వచ్చారు. జనగామ వెంకటరెడ్డి గారికి స్వాగతం.
సరే, ఇంకో పొడుపు కథ అడుగుతున్నా, విప్పడానికి ట్రై చేయండి. అవి తెల్లని మల్లె మొగ్గలు, పరిమళాలు వెదజల్లవు, పరిశుభ్రంగా ఉంచుతాయి.
హలో, దయచేసి
క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అవి తెల్లని మల్లె మొగ్గలు, పరిమళాన్ని వెదజల్లవు, కానీ పరిశుభ్రంగా ఉంచుతాయి. Wrong answer.
దయచేసి స్టేజ్ని ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ నుంచి HRPS అధ్యక్షులు విచ్చేశారు, వారికి కూడా స్వాగతం. వారిని స్టేజ్ మీదకి పిలవలసింది కాబట్టి స్టేజ్ని ఖాళీ చేయండి ప్లీజ్.
డైరీ ఆవిష్కరణ చేసినటువంటి సత్యనారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు అదేవిధంగా ప్లాస్టిక్ బ్యాగ్ వాడొద్దని చెప్పేసి మన బ్యాగ్స్ కూడా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి ఆట పాట కార్యక్రమాలు పెట్టుకున్నారు కాబట్టి మరి వారికి మరి మనం ఎక్కువ అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ, మరి అందరూ కూడా భగవంతుడు ఆ కన్యకా పరమేశ్వర అమ్మవారు మంచి ఆరోగ్యాలు ఇచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. మరి అందరూ కూడా బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కార్పొరేటర్ జగనన్న ఇద్దరు కలిసి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. 126 division corporator, hattrick corporator, పెద్దలు గౌరవనీయులు, మన వైశ్య జాతికి ఎంతగానో సహాయ సహకారాలు అందించిన ప్రియతమ నేత కొలుగుల జగనన్న గారికి స్వాగతం.
గణేష్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి.
దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు HRPS state advisor, వారు 300 కాటన్ బ్యాగ్స్ ఇచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు.
అలాగే కొంపల్లి సత్యనారాయణ గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ కొంపల్లి సత్యనారాయణ గారు దయచేసి ఒక్కసారి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా మనవి. త్వరితగతిన కొంపల్లి సత్యనారాయణ గారు
అక్క ఆయన లేకపోతే మీరు ఉండండి.
అన్నగారు అందుబాటులో లేడు కనుక దయచేసి మన 126 డివిజన్ కార్పొరేటర్ గారి చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. ఇప్పుడు కొంపల్లి సత్యనారాయణ గారి శ్రీమతి గారు ఇక్కడ ఉన్నారు కనుక మన ఆవిష్కరణ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లవలసిందిగా మనవి. ఒక్కరు కూడా కిందికి రావాల్సిందిగా మనవి.
Wrong answer.
మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా మన HRPS సభ్యులు.